Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, 6వ నెల 2025వ సంవత్సరం 26వ తారీఖున ఈ అన్ని మార్కెట్లు, మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం friends. Tirupati market top and top 400, 30 కిలోల బాక్సు. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 260 రూపాయలు టాప్ ధర పడింది ఫ్రెండ్స్, 30 కిలోలు, 15 కిలోల బాక్సు. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 350 రూపాయలు అయితే టాప్ ధర పడింది, 15 కిలోల బాక్సు. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 200 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 200 అయితే పడింది. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 550 రూపాయలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. అలాగే పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక 220 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. పుంగనూరు మార్కెట్ 15 కిలోల బాక్స్ అనమాట. ఇంకా అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే 20 కిలోల బాక్సు 400 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 300 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సు. అనంతపురం చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 350 రూపాయలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. ఇంకా అన్ని మార్కెట్లు చూశారు కదా ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 650 రూపాయలు అయితే టాప్ ధర పడింది, 25 కిలోల బాక్స్. ఇంకా అన్ని మార్కెట్ టమాటా ధరలు తెలుసుకున్నాం కదా. సాయంత్రం వచ్చేటివి నిన్న సాయంత్రము అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ ధర 25 కిలోలు 700 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే పలమనేరు మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు 500 లోపల అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ నిన్న. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లలో టమాటా ధరలు కొంచెం కొంచెం మళ్ళీ డౌన్ అవుతూ ఉన్నాయన్నమాట. చూసారు కదా, అన్ని మార్కెట్లోనూ చాలా వరకు అయితే డౌన్ అయినాయి. మొన్నైతే అంగళ మార్కెట్ 900 పోయింది, 700కే వచ్చేసింది అనమాట. ఇంకా పలమనేరు మార్కెట్ నిన్నైతే 300 దాకా ఉన్నింది, ఈరోజు 200కు వచ్చేసింది. అట్లా అన్ని మార్కెట్లోనూ కొద్ది కొద్దిగా అయితే ధరలు తగ్గాయి ఫ్రెండ్స్. చూసారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.